తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
దేశవ్యాప్తంగా వజ్రోత్సవ వేడుకలు జరపడం జరుగుతుంది. దానికి అనుగుణంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రోజు చేయాల్సినటువంటి ప్రోగ్రాం అనేది ఆదేశించడం జరిగింది. ఇవాళ ఫ్రీడమ్ రన్ అనేది ప్రోగ్రామ్ను మేము మా స్టాఫ్ అంతా, మొత్తం స్టాఫ్, ఉస్మానియాలో ఉన్నటువంటి staff, particularly sisters, medical staff.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.